హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. ఎవరైనా చాలా సింపుల్గా చేసుకోగలిగే చికెన్ కీమా పులావ్ ప్రెషర్ కుక్కర్లో చేసి చూపించబోతున్నాను. తప్పకుండా ట్రై చేసి చూడండి. ముందుగా ఒక పావు వంతు కీమా తీసుకొని పసుపు వేసుకొని శుభ్రంగా కడిగేసుకోండి. తర్వాత దీంట్లో చిటికెడు పసుపు, కొద్దిగా కారం, ఉప్పు, అలాగే మీగడ పెరుగు కూడా వేసుకొని బాగా మ్యారినేట్ చేసుకొని ఒక పావు గంట పాటు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు వరకు బాస్మతి రైస్ అందులో యాడ్ చేసేసుకోండి. శుభ్రంగా ఒకసారి కడిగిన తర్వాత ఇందులో కొద్దిగా నీళ్లు వేసుకొని అరగంట నుంచి గంట పాటు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా మిరియాలు, రాతి పువ్వు, అలాగే చిన్న జాజికాయ కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ పైన కుక్కర్ పెట్టాక ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని రెండు బిర్యానీ ఆకులు, నాలుగు మరాఠీ మొగ్గలు, గ్రీన్ ఇలాచీ నాలుగు నుంచి ఐదు వేసుకోండి. అలాగే లవంగాలు మూడు నుంచి నాలుగు, రెండు జావిత్రి, స్టారెన్స్ ఒక మూడు, దాల్చిన చెక్క ఒక రెండు ముక్కలు, గ్రీన్ ఇలాచీతో పాటు బ్లాక్ ఇలాచీ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఒకటే వేసుకుంటున్నాను నేను ఇక్కడ. అలాగే మనం ముందుగా దంచి పెట్టుకున్న పౌడర్ని కూడా, మసాలా పౌడర్ని కూడా కొద్దిగా వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి, ఫ్లేవర్ అనేది చేంజ్ అయిపోతుంది. కొంచెం వేయడం వల్ల ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకున్నది కూడా యాడ్ చేసి ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకున్నాక దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా రుబ్బుకున్నది కూడా కొద్దిగా యాడ్ చేసుకోండి. దీంట్లో ఒక మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, అలాగే టొమాటో ముక్కలు, ఒక టొమాటో తీసుకున్నాను, సన్నగా చాప్ చేసి యాడ్ చేసేసుకోండి. జీడిపప్పు పలుకులు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కీమా అంతా కూడా దీంట్లో వేసేసుకొని మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు బాగా కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు మనకి ఇందులో నీరు అనేది ఫామ్ అవుతుంది. నేను నీళ్ళు మాత్రం ఏమాత్రం యాడ్ చేయలేదు దీంట్లో. ఇప్పుడు జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా సగం కుక్ చేసుకున్న తర్వాత ఒక నైంటీ పర్సెంట్ కుక్ చేసుకున్న తర్వాత నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా దీంట్లో యాడ్ చేసేసుకోండి. దీంట్లోనే ఇప్పుడు కొంచెం కొత్తిమీర, పుదీనా, కుంకుమ పువ్వు నీళ్లు ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాను. కుంకుమ పువ్వు వేసి కుంకుమ పువ్వు నీళ్లు కూడా ఇందులో యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. రైస్ కొద్దిగా నిమ్మరసం కూడా యాడ్ చేసుకోండి. రైస్ పలుకులు పలుకులు కింద వస్తుంది మనకి కుక్ అయిన తర్వాత. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోండి. ఉప్పు కూడా వేసుకున్నాక ఒకటి పావు కప్పు వరకు వాటర్ యాడ్ చేసేసుకోండి. ఈ వాటర్ అంతా వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ మూత క్లోజ్ చేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. విజిల్ వచ్చి ఆఫ్ చేసిన తర్వాత కాసేపటి వరకు అలా వదిలేసేయండి. తర్వాత కుక్కర్ ఓపెన్ చేసి మీరు చూస్తే పర్ఫెక్ట్గా మనకి ఇలా రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా బాగుంటుంది వేడివేడిగా సర్వ్ చేసుకుంటే. మీరు కూడా ఈ సింపుల్ రెసిపీని ఈ విధంగా ట్రై చేసి చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.